హాయ్ అండి. మళ్ళీ పండు మిరపకాయతో వచ్చేసాను ఏంటా అనుకుంటున్నారా? మా వారికేమో పండు మిరపకాయ పచ్చడి బాగా నచ్చింది. అందుకు మొన్న ఎప్పుడో కనిపించినప్పుడు తెచ్చారట. అందుకు మళ్ళీ కనిపించలేదని బాధపడుతున్నారు. మళ్ళీ కనిపించాయట ఎక్కడో పండు మిరపకాయలు. మళ్ళీ వెంటనే తీసుకొచ్చారండి. తీసుకొచ్చి మళ్ళీ అలాంటి పచ్చడి చేయమన్నారు. చేద్దామని ఇగో నిన్న కడిగేసి ఎండపెట్టి ముచ్చికలు తీసి మిక్సీలో తిప్పేసి నిలవ పచ్చడిలా ఉంచుకుంటే, అది నిలవ పచ్చడిలా చేసుకుని అప్పటికప్పుడు ఫ్రెష్గా పోపు పెట్టుకుంటూ ఉంటే చాలా బాగుంటుందండి. అందుకని మళ్ళీ చేయడానికి సిద్ధమయ్యాను, చేస్తున్నాను. మరి తప్పదు కదండి. ఆయనకి ఏమైనా నచ్చితే మాత్రం తీసుకొస్తారు, నచ్చలేదు అంటే ఆ సరుకు తేరు, భయం. అందుకు మా వారి దగ్గర అంతా చాలా పద్ధతి అండి. ఆయనకి ఏదైనా ఐటెం బాగా చేసి పెడితే మళ్ళీ తీసుకొస్తారు, ఐటెం బాగాలేదనుకోండి మళ్ళీ ముట్టుకోరు. అలాగే ఇగో నిల్వ చేశానండి, డబ్బాలో పెట్టాను. అది ఎప్పుడు కావస్తే అప్పుడు చక్కగా పోపు పెట్టేసుకుని బాగా అన్నీ వేసుకుని తీపి కాడ వేసుకోవాలండి, అది కొరివికారం కదా మండిపోతుంది. సీతామూర్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి.